ఎలాంటి వాడు అంటే ఏమంటే కంసాలి అగ్ని వంటి వాడు. ఏమండి, కంసాలి చేతిలో అగ్ని ఉంటుంది. ఆ అగ్ని ఎందుకు ఉంటుందంటే ఏమండి, పాతబడిన బంగారాన్ని సువర్ణంగా చేయడానికి. ఏమండి, మన దేవుడు అగ్ని వంటి వాడైతే, మన దేవుడు దహించు అగ్ని అయితే మనందరినీ కూడా ఆ అగ్నిలో కాల్స్తాడనమాట. యోబుని కాల్చినట్టుగా, అబ్రహామును కాల్చినట్టుగా, ఏమండి, ఒక మోషేని కాల్చినట్టుగా, ఒక ఇసాకుని కాల్చినట్టుగా, ఒక దావీదుని కాల్చినట్టుగా, ఒక అపోస్తలుని కాల్చినట్టుగా, ఒక విశ్వాసులను కాల్చినట్టుగా, ఒక పౌలుని కాల్చినట్టుగా, భక్తులను కాల్చినట్టుగా మనందరినీ దేవుడు శ్రమలలో కాలుస్తాడు. మనం కాల్చబడాలి. ఆయన కాల్చేవాడు, మనం కాల్చబడేవారము. ఆయన కాలుస్తూ ఉంటాడు, నిన్ను కాలుస్తూనే ఉంటాడు ఆయన. నీ కుటుంబంలో ఏ సమస్య వచ్చినా ఆయన ఎదుట, దేవా నేను కాల్చబడుతున్నాను, నాకు ఎందుకు ఈ శ్రమ పెట్టావని ఎప్పటికీ మనం బాధపడకూడదు. ప్రభు చెప్తున్నాడు, నీకు శ్రమ వస్తే ప్రార్థించు, నీకు సంతోషం కలిగితే స్తుతించు. మనము.